తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం నాడు అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగ బోనాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల 32 నిమిషాలకు డిపిఆర్ఓ విడుదల చేసిన ప్రకటనలో కుటుంబ సమేతంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బోనం ఎత్తారని తెలిపారు. తారక రామనగర్ కాలనీలోని నల్ల పోచమ్మ దేవతకు వైభవంగా బోనాలను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు సతీమణి శ్రీజతో కలిసి సమర్పించారు. ఆదివారం నాడు బోనాల పండుగ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సమేతంగా మెదక్ పట్టణం తారక రామనగర్ కాలనీలో ఉన్న నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఆషాఢ మాసంలో బోనాల పండుగ అంటే గ్రామ దేవత అమ్మవారి పూజించే పండుగ. భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనం. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్రపత్తులతో సమర్పిస్తారని తెలిపారు. చిన్న ముంతలో పానకం పోస్తారని, దానిపై దివ్వె పెట్టి బోనంపై జ్యోతిని వెలిగించి జాతరను కన్నుల పండుగ నిర్వహిస్తున్నారని తెలిపారు. తెలంగాణ ప్రజలు గ్రామ దేవతల భక్తి ప్రపత్తులతో నైవేద్యాన్ని బోనం పేరుతో సమర్పిస్తుంటారని చెప్పారు. బోనాల పండుగను రాష్ట్ర పండుగ ఉంది కాబట్టి బోనాల పండుగ మరింత శోభను సంతరించుకుందని తెలిపారు. సాధారణ ప్రజలే కాదు, ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని తమ భక్తిని చాటుకుంటారని చెప్పారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, పాడి పంటలు, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా పండి పంటలు బాగా పండాలని మొక్కులు తెచ్చుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ క్యాంప్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.